PDSUలో చేరండి, పీడనను ఎదిరించండి. PDSUలో చేరండి, పీడనను ఎదిరించండి. శాస్త్రీయ విద్య సాధించగా పిడికెళ్ళెత్తి రారండి. శాస్త్రీయ విద్య సాధించగా పిడికెళ్ళెత్తి రారండి. పిడికెళ్ళెత్తి రారండి, పోరు బాటలో నిలవండి. పిడికెళ్ళెత్తి రారండి, పోరు బాటలో సాగండి. PDSUలో చేరండి, పీడనను ఎదిరించండి. PDSUలో చేరండి, పీడనను ఎదిరించండి అంటూ 80వ దశాబ్దంలో కందుకూరులో PDSUలో సుదీర్ఘమైన ప్రయాణం సాగించి ఆనాడున్నటువంటి సీనియర్ అన్నలు తోటి నా వయసు అప్పుడు 15 సంవత్సరాలు అయినా కూడా వారితో పాటి ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ వచ్చాను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ PDSU అరుణోదయ సభలు జరిగితే నేను కూడా అక్కడ పూర్తిగా పార్టిసిపేట్ చేసి ఉండేవాడిని. చాలా చోట్ల PDSU గురించి విలేజ్ క్యాంపులు పెట్టి అరుణోదయలో మేడే వచ్చిందంటే మే 1వ తేదీ బస్ ఎక్కితే కంజర తీసుకొని జూన్ 1వ తేదీ 2వ తేదీ ఇంటికి వచ్చేవాళ్ళం. ఆ నెల రోజులంతా మేడే ప్రోగ్రాంలు జరుపుకుంటూ కందుకూరు నుంచి అన్ని చోట్ల పలుకూరు, కారుమంచి, మద్దులూరు, ఇలా పాకల, ఇలా ఎన్నో గ్రామాలు తిరిగి అరుణోదయలో PDSUలో పనిచేసాం. 80లో అనుకుంటా హాస్టల్ మీద దాడి జరిగినప్పుడు చావు దాకా పోయి 3 నెలలు మంచంలో ఉండి తిరిగి డాక్టర్ పాలేటి వెంకటేశ్వర్లు గారు, డాక్టర్ శివరామరెడ్డి గారు నన్ను 3 నెలలు బెడ్లో ఉంచి బ్రతికిచ్చారు. అలాంటి పోరాటాల్లో కూడా కందుకూరు నిలిచి గూండాలకి ఎదురొడ్డి పోరాడినటువంటి చరిత్ర కందుకూరు, అటు kavali ఇద్దరు ఉమ్మడిగా అక్కడ గొడవలు జరిగితే ఇక్కడి నుంచి మేము వెళ్ళి, ఎక్కడ గొడవలు జరుగుతుంటే అక్కడి నుంచి వాళ్ళు వచ్చి గొడవల్లో పార్టిసిపేట్ చేసి వెళ్ళేవాళ్ళమి. అంతటి పోరాటంలో కూడా మేము పాలు పంచుకొని తిరిగి అరుణోదయ కోసం, PDSU కోసం పనిచేసాం. భయంకరమైన కొట్లాట్లు చంపుకోవాలని, మమ్మల్ని చంపాలని సాల్మాన్ రాజుని నన్ను ప్రతిదానికి ముందే ఉంటున్నారు వీళ్ళిద్దరిని కాజేస్తే మనకి అడ్డుండదు అనేటువంటి ఒక భావంతో కూడా అప్పుడున్నటువంటి ఇండిపెండెన్స్ ఉండేది. అలాంటి ఇండిపెండెన్స్ని వాళ్ళకి టౌన్లో కొంతమంది దివి వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఆ విద్యార్థులకి వెన్నుదన్నుగా ఉంటూ వెనక నుండి వాళ్ళని నడిపించేవాళ్ళు. అలాంటి వాళ్ళను కూడా మేము ఎదిరించి పోరాటాలు చేసాము. చుట్టుపక్కల గ్రామాల్లో PDSU అనేది ఒక పునాది వేసుకొని చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న బహుజన బిడ్డలందరికీ, దళిత బహుజన బిడ్డలందరికీ కూడా ఒక ఆదర్శంగా, ఒక ధైర్యాన్ని నింపినటువంటి PDSU చరిత్ర చాలా గొప్పది. అందులో బృందావనం నుంచి మా వాళ్ళు ఎవరు హాస్టల్లో లేకపోయినా హాస్టల్కి దెబ్బ తగులుతుంది, పీడిఎస్యుకి దెబ్బ తగులుతుందంటే పరిగెత్తుకుంటూ మాకు దగ్గరలో కాబట్టి వెళ్ళి ఎన్నో సందర్భాలు వాళ్ళతో కలిసి మమేకమయ్యి గొడవల్లో పార్టిసిపేట్ జరిగింది. అలాంటి సందర్భాల్లో మేము చాలా నిర్బంధాలను ఎదుర్కొన్నాము. వరంగల్లో జైల్లో ఉన్నాను, విశాఖపట్నం జైల్లో ఉన్నాను. PDSU 10 వసంతాలు గుంటూరులో జరుపుతున్న క్రమంలో వాల్ రైటింగ్ రాయటానికి నేను ఉలవపాడు నుంచి వెళ్ళాను. అక్కడ నన్ను 2 రోజులు పోలీస్ స్టేషన్లో పెడితే అంగడి చెన్నయ్య అన్న వచ్చి వాళ్ళని తిట్టి నన్ను తీసుకొని వెళ్ళాడు. ఉలవపాడులో 82, 83, 84లో 2 సంవత్సరాలు PDSU ప్యానల్ని గెలిపించుకున్నాము. అక్కడ వాళ్ళ స్థానికంగా కొంతమందికి మాకు అక్కడ కూడా కందుకూరులాగే స్థానికులకి మాకు గొడవలు జరిగేది. వాటన్నిటిని కూడా ఛేదించుకుంటూ ఇంతవరకు నడుపుకుంటూ వచ్చాం. ఇప్పుడు మొన్న హైదరాబాద్లో జరిగిన 50 వసంతాల సభకు కూడా నేను ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ స్టేడియంలో జరిగిన దానికి నేను వచ్చాను. నా ఒళ్ళు పులకరించిపోద్ది PDSU అంటే. అంతటి సుదీర్ఘమైన పోరాటం చేసి కందుకూరులో శ్రీకాకుళం గిరిజన రైతాంగ పోరాటాలు చూడలేదు వింటవే, తెలంగాణ నైజాం నవాబుల పోరాటం వింటవే చూడలేదు. కానీ కందుకూరులో మాత్రం దివి గుండాల్ని ఎదిరించి కందుకూరికి ఒక ధైర్యాన్ని, PDSU అంటే అదొక ధైర్యం, అదొక శక్తి అనేటువంటి భావన వాళ్ళల్లో కలిగించాము. కాబట్టి అందుకనే ఆహా కందుకూరులో అగ్గి మండుకుందో బళరబళి, కందుకూరులో అగ్గి మండుతుందో. ప్రతిఘటన పోరాట బాటలో ప్రజలు రవ్వలైరో నాయన, ప్రజలు రవ్వలైరో నాయన. కందుకూరులో, కందుకూరులో ప్రజలు రవ్వలైరో నాయన.